ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా సుమతి ఇంట్లో వాళ్ళతోటి సీత రామ్ మరదలని తెలిసింది కదా, వీళ్ళకి పెళ్ళై చాలా రోజులవుతుంది, వీళ్ళకి తొలి రాత్రి చేద్దామని చెప్పి ఇంకా సుమతి అంటుంది. ఇంకా మాట విని అర్చన, ఆ మాట చెప్పాల్సింది నువ్వు కాదు మహాలక్ష్మి అని చెప్పి అర్చన అంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి సీత వాళ్ళ అమ్మ నాన్న వస్తారు. అమ్మ నాన్న ఏంటి మీరు ఇక్కడ సడన్ సర్ప్రైజ్ అని చెప్పి ఇంకా సీత అంటూ ఉంటే ఇంకా అప్పుడే మహాలక్ష్మి పైనుంచి కిందకి వస్తూ నేనే వాళ్ళని రమ్మన్నాను అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా జనార్దన్ మళ్ళీ ఎందుకు పిలిచావు మహా అని చెప్పి అంటూ ఉంటే మా అమ్మ నాన్నతో మళ్ళీ గొడవ పెట్టుకోవాల్సింది ఇంకా ఏమైనా ఉందా అని చెప్పి సీత అంటుంది. ఇంకా అప్పుడు మహాలక్ష్మి నిన్ను మీ అమ్మ నాన్నలతో పుట్టింటికి పంపించేద్దామని చెప్పి వాళ్ళని పిలిచాను అనగానే ఇంకా మాట విని ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. Thank you for watching. Please subscribe my channel.